అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఈ పోస్టర్ లాంచ్ అవ్వడం చాలా హ్యాపీ ఉంది, ఇవాళ లాంచ్ అవ్వడం. అయితే చాలామందికి సినిమా విషయంలో కన్ఫ్యూజన్ ఉంది. ఒకటి కుంభస్థలం, రెండు karmasthalam, సెపరేట్ సెపరేటు, ఒకటి కాదు. పాపం చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. నాకైతే చాలా క్లారిటీ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, చాలా రోజుల తర్వాత archana మ్యామ్ మీ సీక్వెన్స్ అంతా చూశాను నేను, చాలా ఎక్స్ట్రీమ్ వచ్చింది. అండ్ మూవీ విషయానికి వస్తే టెక్నికల్గా చాలా బాగా చేశారు ప్రాజెక్టు, టెక్నికల్గా చాలా బాగుంటుంది. అక్కడ ఆన్ స్క్రీన్ అక్కడ చేస్తున్నప్పుడు ఆర్టిస్టులకి ఆ ఇమేజ్, ఆ విజువల్ అవి కొంచెం కన్ఫ్యూజ్ ఉండొచ్చు ఏమో బహుశా. ఎందుకంటే ల్యాబ్స్కి వచ్చిన తర్వాత ఏం డిజైన్ చేశారనేది టెక్నీషియన్స్గా మాకు పర్ఫెక్ట్గా ఆ డిజైనింగ్ మొత్తం అర్థమవుతుంది కాబట్టి చాలా క్లారిటీ ఉంది. డైరెక్టర్ గారికి చాలా మంచి క్లారిటీ తోటి చేస్తున్నారు సినిమా. సో చాలా బాగా వస్తుంది అవుట్పుట్. కొంచెం సీన్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయ్యి ముందుకు వస్తుంది సినిమా. ఎస్పెషల్గా ప్రొడ్యూసర్ వెంకటరెడ్డి గారు, అలాగే మా శ్రీనివాస్ వెరీ ఫ్రెండ్లీగా మూవ్ అవుతున్నారు. ఎక్స్పెన్స్ దగ్గర ఎక్కడ వెనకాడట్లేదు, అన్నీ సమకూర్చి మాకు అందుబాటులో ఉంచుతున్నారు టైంకి. Thank you very so much sir. అలాగే నాగ మహేష్ గారు, ఈ మధ్య నేను చాలా సినిమాలు చేస్తున్నా, సినిమాలో రెగ్యులర్గా చూస్తున్నా సార్ని కలిసాను కూడా. అలాగే మా భూషణ్, thank you భయ్యా, వచ్చారు ఫంక్షన్కి వచ్చారు. నేను లాస్ట్ టైం మొన్న రీసెంట్గా మిస్టీరియస్ అని ఒక సినిమా చేశాను, ఎక్స్ట్రీమ్ ప్రాజెక్ట్ అండి అది, అది కూడా రిలీజ్కి ఉంది. తన పర్ఫార్మెన్స్ అవసరం అసలు అదిరిపోయింది. అలాగే ఇందులో చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి అందరికీ I wish you good luck and all the very best. Actually first look launch కాబట్టి ఏం చెప్పడానికి సోర్స్ కొంచెం తక్కువ ఉంది. మిగతా విషయాలన్నీ ప్రీ రిలీజ్లో మ్యూజికల్ ఈవెంట్ తోటి బాగా చేసుకుందాం. మరొకసారి అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. జై హింద్. Thank you.
A very good evening to everyone. A warm welcome అండి. అందరికీ చాలా చాలా మనస్ఫూర్తిగా welcome చేస్తున్నాను. 2025, I think this is a lovely start for me and a lovely start for my director Rocky. So karmasthalam ఒక చాలా డీప్ సబ్జెక్ట్, మహిషాసుర మర్దిని ఈ కాన్సెప్ట్ని బేస్ చేసుకొని ఒక మూవీని ఈ లైన్లో బేస్ చేసుకొని ఈ సబ్జెక్ట్ని తీసిన సబ్జెక్ట్ అండి. I hope I can reveal that much. And Karmasthalam, it's a beautiful title. ముందుగా my friend Deepak ద్వారా రాకీ గారిని నేను స్టోరీ పరిచయం చేయడం జరిగింది. And I heard his narration. ఒక విషయం అయితే చెప్పాలి, when I heard the narration I said okay, director, okay, newcomer అనేది ఒక చిన్న, అంటే ఆ హోల్ ఇమోషన్ని డైల్యూట్ చేయగలుగుతుంది. But for a person who is coming up with his first or second film, Kumbhasthalam అని తీసుకుంటే ఫస్ట్ ఫిల్మ్, ఆయనకి స్టోరీ నరేట్ చేసినప్పుడు I was very deeply moved with the way he explained the whole subject. ఆయన ఎలా విజువల్ చేస్తున్నారు, విజన్ ఎలా చూస్తున్నారు అనేది. అండ్ when నాదొకటే భయం, ఎన్నో ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ విన్నాను, but to translate that on the screen is a very big challenge, especially keeping the budget in mind. But I must ముందుగా నేను మా ప్రొడ్యూసర్స్ని అప్రిషియేట్ చేయాలి. In fact, all the very best అండి, and good luck to you, sir. ఇక్కడ where is our producer? Yeah, okay, good luck to you, because ఇందాక చెప్పినట్టు సబ్జెక్ట్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా I think we're developing it beautifully, and the quality of ఆ షూటింగ్ చేసేటప్పుడు the quality that was displayed was phenomenal. So I'm really happy. మనస్ఫూర్తిగా నేను చేస్తూ ఉంటాం షూటింగ్స్, బట్ కొన్ని films mean a lot. So I can say that Karmasthalam is definitely close to my heart. Okay, talking about this poster, ఈ హోల్ లుక్ చూడంగానే ఇన్ఫ్యాక్ట్ నాకు ఆ రోజు జరిగిన షూటింగ్, ఆ అట్మాస్ఫియర్, ఆ ట్రాన్స్ అన్నీ ఒకటేసారి మనసులో, మైండ్లో అలా తిరిగాయి. అంత బ్యూటిఫుల్ ఇమోషన్ ఒక ట్రాన్స్లో చేశాను నేను ఆ పర్ఫార్మెన్స్. అండ్ లైక్ ఇందాక చూపించినట్టు, ఇన్ఫ్యాక్ట్ ఈ పోస్టర్ చూడంగానే I think even master కూడా, ఫైట్ మాస్టర్ కూడా ఆయనకి he got excited. So master, it was lovely working with you, master. చాలా ఎంజాయ్ చేశాను ఫైట్ సీక్వెన్సెస్. అంటే ఆ ఆవేశం, ఆ అగ్రెషన్, ఒక వేరే లోకంలోకి, వేరే ట్రాన్స్లో ఉండి పర్ఫామ్ చేశాను. And yeah, even the entire team, fight master team, fabulous team అండి. అండ్ లైక్ the poster ఎంత బాగా ఇంపాక్ట్ఫుల్గా ఉందో అంతే ఇంపాక్ట్ఫుల్గా స్టోరీ కూడా ఉంటుందండి. అండ్ వెరీ ఇంట్రెస్టింగ్ యాక్టర్స్తో పనిచేశాను నేను. సంజయ్ గారు, బల్గం సంజయ్ గారు, it was lovely అండి. ఎక్కువ చాలా చెప్పొచ్చు, బట్ రివీల్ చేయకూడదు అనేసి. So like they said, this is the first look. So lovely co actors Sanjay గారు, then Ramesh, Dil Ramesh గారు, అండ్ అశోక్ కుమార్ గారు కూడా ఉన్నారు. I'm so sorry, Vinod Kumar గారు కూడా ఉన్నారండి. So I think I had some important scenes with him. So nice film, చాలా ఇంపాక్ట్ఫుల్ ఫిల్మ్. ఇప్పుడు నేను చిన్న సినిమా, పెద్ద సినిమా అని నేను చెప్పను, because there is a huge transition. ఎలా చెప్పచ్చు అంటే pre and post pandemic era అని మార్క్ చేయొచ్చు, because cinema అనేది చాలా చాలా చేంజ్ అయింది, గ్రో అయింది, ఇవాల్వ్ అయింది పోస్ట్ పాండమిక్. సో Films చిన్న బడ్జెట్ తోటి, ఒక ఇంట్రెస్టింగ్ టీమ్ తోటి, ఒక యంగ్ టీమ్ తోటి ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ తీస్తూ ఉంటే, ఆ కాన్సెప్ట్ జనాల్లోకి వెళ్తూ ఉంటే, any film can change the scenario in today's time. So I think karmasthalam అలాంటి ఒక చిత్రంగా వస్తుంది మీ ముందుకు. ఇంకా చాలా షూటింగ్ ఉంది. So I'll see you all soon and మనస్ఫూర్తిగా I'm really happy meeting you all after long time. Thank you and see you all soon. Did I forget anything important? Yeah, in fact, yeah, one more point I want to say. Music అండి. The music is very impactful. ఆ ఒక్క విషయం మా చిత్రానికి, కర్మస్థలానికి music is like the backbone. ఇంత స్ట్రాంగ్ సీన్స్, ఇమోషన్స్ని తీసుకురావాలి అంటే music plays a vital role. So that was also very good. And yes, the entire team, the cinematography, everybody did a phenomenal job, and thank you for having me.